ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా వర్షం భీభత్సం సృష్టిస్తున్నాయి. అయితే దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రశాంత్ లైవ్ ద్వారా అందిస్తారు. ప్రశాంత్.
ఎస్ సుధాత్రి, ఉమ్మడి వరంగల్ జిల్లాలో గత 3 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకైతే ఉమ్మడి వరంగల్ జిల్లా మొత్తం కూడా అతలాకుతలమైంది. వరద నీరు చేరడంతో అయితే వాగులు, వంకలు, సరస్సులు, చెరువులు భారీ స్థాయిలో పొంగడంతో అయితే అలుగు వారడము, ఇటు అనేక చోట్లలో బ్రిడ్జిలు కుంగుబాటు గురడంతో అయితే రాకపోకలకు తీవ్ర అంతరాయం కలిగింది. ముఖ్యంగా ఇటు ములుగు జిల్లాలో ములుగు ఆ మండల కేంద్రం నుంచి ఏటూరు నాగారం మధ్య కేంద్రంలో ఉన్నటువంటి అనేక చోట్ల అటు గుండ్లవాగు, ఇటు దయ్యాలవాగు, అదేవిధంగా ఆ జలగంచ వాగు, 3 వాగులకు సంబంధించినటువంటి బ్రిడ్జిలన్నీ కూడా తెగి పడడంతో అటు ఏటూరు నాగారం వెళ్ళేటువంటి ప్రధాన ఆ ఛత్తీస్గఢ్ మీదుగా వెళ్లాల్సిన వాహనాలన్నింటినీ కూడా దారి మళ్లించిన పరిస్థితి అయితే ఉంది. దాంతో పాటు మహబూబాబాద్ జిల్లాలో మాత్రం తీవ్రమైన వర్షపాతము నెలకొనడంతో అయితే అర్ధరాత్రి నుంచి కురిసినటువంటి ఆ భారీ వర్షాలకు అనేక చోట్ల ఇల్లు కూలిపోవడమే కాకుండా మరికొన్ని చోట్ల ఆ ట్రైన్ ట్రాక్లన్నీ కూడా కట్ కావడంతో అయితే ఇటు వరంగల్ విజయవాడ మధ్య వెళ్లాల్సిన అనేక ఎక్స్ప్రెస్ లను రద్దు చేశారు, మరికొన్నింటిని దారి మళ్లించారు. ప్రస్తుతం అయితే ఆ మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండల కేంద్రానికి సమీపంలో ఉన్నటువంటి ఇంటికన్నే రైల్వే స్టేషన్ సమీప ప్రాంతంలో 2 చోట్ల రైల్వే ట్రాకులు కొట్టుకుపోవడం జరిగింది. ఆ 2 రైల్వే ట్రాక్లకు సంబంధించి వరద ఇంకా ఉధృతంగా రావడంతో అయితే రైల్వే సిబ్బంది ఉదయం నుంచి కూడా ఆ వరదను దారి మళ్లించే ప్రయత్నాలలో ఉన్నారు. దారి మళ్లించిన అనంతరం రైల్వే ట్రాక్ ను పునరుద్ధరించే వరకు కూడా ప్రయాణికులు రైళ్లలోనే ఇక్కట్లు పడాల్సిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఆ రైల్వేలో ట్రైన్లలో ఉన్నటువంటి ప్రయాణికులందరికీ కూడా అటు ఉదయము ఆ ఆహార పొట్లాలతో పాటు మంచినీరును అటు స్వచ్ఛంద సంస్థలు, ఇటు పొలిటికల్ పార్టీస్ తో పాటు అటు రైల్వే సిబ్బంది కూడా ఎప్పటికప్పుడు అందిస్తున్నారు. ఎప్పటి సమాచారం అప్పుడు అందిస్తూ అటు రైళ్లలో ఉన్నటువంటి పలు రైళ్లలో ఉన్నటువంటి ప్రయాణికులకైతే పెద్ద ఎత్తున సహాయక చర్యలు అయితే అందిస్తున్నారు. మరోవైపు ఇటు వరంగల్ జిల్లా నెక్కొండ మండలం వెంకటాపురం సమీపంలో వేములవాడ భద్రాచలం వెళ్తున్న ఆర్టీసీ బస్సు కూడా నిన్న రాత్రి 9:30 నుంచి ఈ రోజు ఉదయం 11 గంటల వరకు కూడా సుమారు 10 నుంచి 11 గంటల మధ్య అక్కడ వాగు మధ్యలో చిక్కుకోవడంతో అయితే హుటాహుటిన ఇటు వరంగల్ కలెక్టర్, అటు స్థానిక ఎమ్మెల్యే దొంతు మాధవరెడ్డి, ఇటు వరంగల్ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జా అక్కడికి వెళ్లి జేసీబీల సహాయంతో అటు బస్సును ఇటు ప్రయాణికులను అక్కడ స్థానిక పునరావాస కేంద్రానికి తరలించారు. వాళ్ళందరికీ కూడా మంచినీళ్ళు, భోజన వసతి కల్పించడంతో అయితే కొంత ప్రయాణికులు ఊపిరి పీల్చుకున్నారు. రాత్రి మాత్రం ప్రాణాల అరచేతిలో పెట్టుకొని బిక్కుబిక్కుమంటూ జీవనం గడిపామంటూ కూడా ఆ ప్రయాణికులు చెప్తూ రోధిస్తూ చెప్పిన పరిస్థితి అయితే మనం చూసాము. మరోవైపు మహబూబాబాద్ జిల్లా కేంద్రం చుట్టుపక్కల పరిసరాలలో ఉన్నటువంటి 10 నుంచి 12 గ్రామాలకైతే పూర్తిగా ఇండ్లలోకి వాటర్ రావడంతో అయితే ఇంటి పైనే ఆశ్రయం ఏర్పరచుకొని రాత్రంతా కూడా ఆ బిక్కు బిక్కుమంటూ కూడా ఆ భారీ వర్షంలో సైతము ఇండ్లలోకి భారీ స్థాయిలో వరద నీరు చేరడంతో అయితే ఊర్లు ఊర్లే పెద్ద ఎత్తున ఆ వరద దిగ్బంధంలోకి మునిగిపోయిన పరిస్థితి ఉంది సుధాద్రి. దీంతో అయితే ప్రజలంతా కూడా తమ ఇండ్లపైనే టెంపరీగా పరదాలతోటి ఆవాసాలు ఏర్పాటు చేసుకొని ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మాకు తక్షణ సహాయం కావాలని కూడా అర్థిస్తున్న పరిస్థితి. అయితే మహబూబాబాద్ జిల్లా కలెక్టర్ సారథ్యంలో అటు రెవెన్యూ ఇటు పోలీస్ సిబ్బంది అయితే ఎప్పటికప్పుడు ఆ యొక్క వరద ప్రభావిత గ్రామాలకు సహాయ చర్యలు అందించడానికి పెద్ద ఎత్తున అయితే సహాయ సహకారాలు అందించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మరోవైపు ఇటు జనగామ జిల్లాలో కూడా ఆ వరద బీభత్సవానికి అయితే అనేక చోట్ల రహదారి సైతము జల దిగ్బంధంలో మునిగిపోయింది. ముఖ్యంగా వరంగల్ హైదరాబాద్ రహదారి రఘునాథపల్లి వద్ద పెద్ద ఎత్తున వరద ఒక్కసారిగా ఆ పెద్దవాగుకు సంబంధించి వరద రోడ్డు పైకి రావడంతో ఆ యొక్క వరదలో ఆ భారీ వాహనాలు మినహా చిన్న వాహనాలు, కార్లు, ఆ టూ వీలర్స్ అన్ని కూడా నిలిచిపోయిన పరిస్థితి ఉన్నది. దీంతో అయితే వెంటనే అటు జనగామ డీసీపీ అక్కడికి చేరుకొని పోలీసు రెస్క్యూ టీమ్ తో పాటు ఆ జేసీబీల సహాయంతో అయితే ఆ పెద్దవాగు నుంచి వచ్చేటువంటి వరద నీరును ఎప్పటికప్పుడు ఆ డివైడర్లను తొలగించి మరి ఆ వాటర్ ఫ్లోను పంపించే ప్రయత్నం చేశారు. దీంతో అయితే అక్కడ గంటకు పైగా వాహనాలు నిలిచిపోవడంతో అయితే భారీ ఎత్తున ట్రాఫిక్ జామ్ అయింది సుధాద్రి. మొత్తానికైతే ఇటు జనగామ, అటు మహబూబాబాద్, ఇటు ములుగు జిల్లాతో పాటు వరంగల్ మహానగరంలో కూడా ఇటు ఆ వరంగల్ తెలంగాణ రాష్ట్రానికి రెండో రాజధానిగా పిలువడం అంటూ వరంగల్ నగరంలో కూడా ఆ వర్షాలకు ఆ వరద బురదమయమయ్యే పరిస్థితి మనకు తెలుసు. వరదల్లో మరొకసారి నగరం మొత్తం మునిగింది. ఇప్పటికే 18 నుంచి 20 కాలనీలు అన్ని కూడా ఆ జల దిగ్బంధంలో మునిగిపోయాయి. జల దిగ్బంధంలో మునిగిపోయిన ప్రజలకైతే ఆ డిఆర్ఎఫ్ బృందాలతోటి సహాయ సహకారాలు అందిస్తున్నారు. అటు బోట్లు ఇటు పడవల సహాయంతో అయితే ప్రజలకు ఆ కావాల్సిన సహాయ చర్యలు అయితే అందిస్తున్నారు. ఆ ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించి 6 జిల్లాల కలెక్టర్లు కూడా గత 3 రోజులుగా ప్రజలకు హెల్ప్ లైన్ సెంటర్స్, పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి ఆ మొబైల్ నెంబర్స్ కూడా ఇచ్చారు. అయితే ప్రజలు ఇంత తీవ్ర స్థాయిలో వర్షం ఉంటుందని భావించని నేపథ్యంలో పెద్ద ఎత్తున ఈ యొక్క వర్ష ఒక్కసారి రావడంతో అయితే ఆ చాలా చోట్ల ఆ ప్రజలు జల దిగ్బంధంలో ఆ చిక్కుకున్న పరిస్థితి అయితే ఉంది సుధాద్రి. ఇది ఉమ్మడి వరంగల్ జిల్లాలో భారీ స్థాయిలో కురుస్తున్నటువంటి వరదల అప్డేట్ సుధాద్రి.
అయితే ప్రశాంత్, ఆకేరు వాగు వద్ద ఉధృతి చూడడానికి వెళ్లిన 5 వ్యక్తుల ఆచూకీ తెలిసిందా?
ఎస్ సుధాద్రి, మన మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండల కేంద్రానికి సమీపంలో ఉన్నటువంటి ఆకేరు వాగు వరద ఉధృతి భారీ స్థాయిలో పారుతుంది. దీంతో అయితే ఆ పురుషోత్తమ నగరం గూడెం సంబంధించినటువంటి ప్రాంతంలో ఆ ప్రధాన రహదారి పైన ఇద్దరు తండ్రి కూతురు ఇద్దరు కూడా కారులో హైదరాబాద్ ప్రయాణం చేస్తూ ఆ వరదలో చిక్కుకున్నారు. అయితే వరద ఉధృతి పెరగడంతో అయితే ఆ వరదలోనే కారుతో సహా ఇద్దరు కొట్టుకుపోయారు. కొట్టుకుపోయే క్రమంలో ఆ వారి కుటుంబ సభ్యులకు మా వరదలో మేము మా కారు కొట్టుకుపోతుందంటూ కూడా వారే సమాచారం అందించారు. అనంతరము కొద్దిసేపటి తర్వాత ఫోన్ స్విచ్ ఆఫ్ కావడంతో కుటుంబ సభ్యులు ఆందోళన వ్యక్తం చేశారు. అనంతరం స్థానికంగా 100కు కాల్ చేసి ఆ పోలీసులకు సమాచారం ఇవ్వడంతో అయితే పోలీసులు అక్కడికి వెళ్ళేసి ఆ రిస్క్ టీమ్ తోటి ఆ స్థానికమైనటువంటి జాలర్లతోటి ఆ మొత్తానికైతే వాళ్ళిద్దరిని కాపాడే ప్రయత్నం అయితే కొనసాగుతుంది. అక్కడ సహాయక చర్యలు అయితే కొనసాగుతున్నాయి. ఇప్పటి వరకైతే వాళ్ళ ఆచూకీ లభించలేదు Sudhadri.
Right, thank you Prashanth.
ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో భారీ వర్షాలకు వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. దీంతో పలు ప్రాంతాల్లో రహదారులు దెబ్బతిని రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. మహబూబ్ నగర్ నుంచి తాండూరు వెళ్లే 167వ జాతీయ రహదారిపై ఇబ్రహీంబాద్ వద్ద రోడ్డు తెగిపోవడంతో రాకపోకలు నిలిచిపోయాయి. భారీ వర్షాలకు రోడ్డు తెగిపోవడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. హైదరాబాద్ పరిసరాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు యాదాద్రి భువనగిరి జిల్లాల్లో మూసీ నదికి వరద ప్రవాహం పెరిగింది. వలిగొండ మండలం సంగం గ్రామ సమీపంలోని భీమిలింగం వద్ద లో లెవెల్ బ్రిడ్జిని మూసీ నది ప్రవహిస్తుంది. మూసీ ప్రమాదకరంగా ప్రవహిస్తుండటంతో సంగం గ్రామం సమీపంలోని భీమలింగం లో లెవెల్ బ్రిడ్జ్కి ఇరువైపులా వాహనాలను పోలీసులు బ్యారికేడ్లను ఏర్పాటు చేసి నిలిపివేశారు. దీంతో వలిగొండ మండలం సంగం, భువనగిరి మండలం బొల్లపల్లె గ్రామాలతో పాటు పరిసర గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. మరోవైపు బీబీనగర్ మండలం రుద్రవెల్లి వద్ద మూసీ ఉప్పొంగుతుంది. రుద్రవెల్లి గ్రామ సమీపంలోని లో లెవెల్ వంతెనపై నుంచి మూసీ వరద ప్రవహిస్తుండటంతో బీబీనగర్, పోచంపల్లి మండలాల మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. మూసీ నదికి వరద మరింత పోటెత్తే అవకాశం ఉంది. ఈ రెండు గ్రామాల పరిధిలో ప్రయాణికులు లో లెవెల్ బ్రిడ్జిలపై నుంచి దాటే సాహసం చేయవద్దని పోలీసులు విజ్ఞప్తి చేస్తున్నారు.